ఓం శాంతి. ఈరోజు ప్రియమైన బాప్దాదా వద్దకు వతనంలోకి భోగు తీసుకుని చేరుకున్నాను. బాబా దగ్గరికి వెళ్ళడంతో పాటుగా బాబాకు ఈరోజు బ్రాహ్మణులందరి పరివారం తరపున బాబాకు కొత్త సంవత్సరపు శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేశాను. బాబా ప్రియ స్మృతులను తెలియజేసినప్పుడు బాబా అన్నారు, పిల్లలైన మీకు కొత్త సంవత్సరం యొక్క సంతోషం ఉందా లేక కొత్త ప్రపంచం యొక్క సంతోషం ఉందా అడిగారు. మనం ఏం జవాబు చెప్పాలి? నేను కూడా బాబాకు చెప్పాను, బాబా కొత్త సంవత్సరం యొక్క సంతోషం ఉంది అని చెప్పాను. అప్పుడు బాబా అన్నారు, చూడమ్మాయి, ప్రపంచంలోని వారు ఒకరోజు రెండు రోజులు కొత్త సంవత్సరము యొక్క సంతోషాలు జరుపుకుంటారు. కానీ మీ పిల్లలు ఎప్పటి నుంచి జ్ఞానంలోకి వచ్చారో బాబా పిల్లలందరికీ ఒకే పాఠాన్ని ప్రారంభం నుండి చదివిస్తూ ఉన్నారు. వినాశనం జరగనున్నది, సత్యయుగము, కొత్త ప్రపంచం రానున్నది అని ఒకటే పాఠం చదివిస్తూ ఉన్నారు. సమయానుసారంగా పాత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు పూర్తయిపోయింది, రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం ప్రారంభమైంది. బాబా అన్నారు, సంవత్సరము మారిపోతూ ఉంటుంది. పిల్లలైన మీరు కొత్త ఇల్లు, కొత్త ప్రపంచంలోకి వెళ్ళడానికి మీకు అనంతమైన సంతోషం ఉంది. అంతరాత్మకి ఈ సంతోషం ఉంది. బాబా ప్రతి ఒక్కరి ముఖమును ఈరోజు చూస్తూ ఉన్నారు. బాబా కూడా మనస్సులోనే చాలా హర్షితంగా ఉన్నారు, సంతోషిస్తూ ఉన్నారు. బాబా అన్నారు, కొంతమంది పిల్లలు అయితే కొద్ది సమయం కోసము కొత్త సంవత్సరం యొక్క సంతోషం ఉంటుంది. కానీ బాబా పిల్లలకు ఎన్ని ఖజానాలు, ఎంత సంతోషాన్ని ఇచ్చారో అన్ని రకాలుగా. బాబా అన్నారు, ప్రతి పిల్లల యొక్క హృదయంలోని శబ్దాన్ని, హృదయం యొక్క సంతోషాన్ని బాబా అర్థం చేసుకుంటున్నారు. బాబా ఈ విధంగా వినిపిస్తూ ఉన్నారు. వినిపించడంతో పాటు బాబా సన్ముఖంలో భోగు ఉంచారు. ఈరోజు విశేషంగా ఏ ఆత్మల కోసం భోగు పెట్టారో వారిని గుర్తు చేస్తారు. అందులో కూడా విశేషంగా బ్రిజేంద్ర దాది బ్రహ్మ బాబా యొక్క లౌకికంలో కోడలు, వారి కోసం కూడా భోగు పెట్టారు కదా, వారిని కూడా గుర్తు చేస్తారు. బాబా ఇమర్జి చేశారు. బాబా అన్నారు, ఈ అమ్మాయి అయితే సమయానుసారంగా కొత్త సంవత్సరంలో నైంటీలో శరీరం వదిలారు దాది. నైంటీలో వదిలారు, ఇరవై నాలుగు సంవత్సరాలు అయింది దాది శరీరం వదిలి. దాదిని ఇమర్జి చేశారు బాబా. నేను ఎదురుగా వెళ్ళి నుంచున్నాను. దాది బాబా పక్కన పక్కన కూర్చోబెట్టుకున్నారు. బాబా పక్కన కూర్చుని ఉన్నారు బ్రిజేంద్ర దాది. నేను అన్నాను, దాది మీ యొక్క మహారాష్ట్ర జోన్ వారు వచ్చారు, అందరూ విశేషంగా అందరి తరపున సంతోష్ దీది ఇంకా వేరే అక్కయ్యలు కూడా ప్రియ ప్రియస్మృతులు చెప్పమన్నారు దాదీకి. దాదీకి చెప్పారు ప్రియస్మృతులు, అందరి ప్రియస్మృతులు. ఎలా అనిపించిందంటే ఒక పరిస్థ రూపంలో చాలా అతీతంగా ప్రియంగా అయి బ్రిజేంద్ర దాది నా వైపు చూస్తూ ఉన్నారు. భోగు పళ్ళెం వైపు కూడా చూశారు, బాబా వైపు కూడా చూశారు. అప్పుడు దాది బాబాకి చెప్పారు, బాబా అద్భుతం ఉంది, మీ యొక్క అనంతమైన పరివారం యొక్క అద్భుతం ఉంది అన్నారు. బాబా అన్నారు, అమ్మాయి బాబా సరే ప్రారంభించారు సహయోగం యొక్క వేలు, మీరందరూ ఆది రత్నంలో సహయోగం అనే వేలు అందించారు. దీని ద్వారా బాబా యొక్క యజ్ఞము చాలా ముందుకు వెళ్తూ ఉంది. ఇప్పుడు ఇది బాబాది యజ్ఞము. మీరు నిమిత్తమైన దాదీల కారణంగానే ఇంతవరకు ఈ బాబా యజ్ఞము అన్ని రకాలుగా నిండుగా అయి నడుస్తూ ఉంది. దాది చాలా మధురమైన దృష్టితో వీక్షిస్తూ ఉన్నారు. దాది బాబా పక్కనే కూర్చుని ఉన్నారు. నేను బాబాకు ఇంకా ఇతర ఆత్మలను కూడా గుర్తు చేశారు. వారిని గుర్తు చేయడం వలన విశేషంగా వా వారి కోసం భోగు పెట్టారు. ఒక వారందరినీ నుంచోబెట్టారు అంట. అందరినీ లైన్లో నుంచోబెట్టారు. బాబా అందరికీ ప్రేమగా దృష్టి ఇస్తూ ఉన్నారు. ఒక్కొక్క ఆత్మను వతనంలో బాబా ఇమర్జి చేశారు. వారికి చాలా ప్రేమగా ఏదో ఒక వరదానం ఇస్తూ ఉన్నారు. భోగు కూడా తినిపిస్తూ ఉన్నారు. బాబా చెప్పారు, అమ్మాయి ఈరోజు విశేషంగా ఏ ఆత్మల కోసం భోగు వచ్చిందో ఆ ఒక్కొక్క పిల్లల యొక్క విశేషతను చూస్తూ ఉన్నాను. ఈ పిల్లలు తమ జీవిత కాలంలో విశేషంగా సంగమ యుగంలో ఈ పిల్లలు చాలా ఉన్నతమైన భాగ్యమును తయారు చేసుకున్నారు. బాబా అన్నారు, అంటే ఇలాగ గుండ్రంగా నుంచోబెట్టారన్నమాట వారిని. చక్రవర్తి రాజులుగా అయ్యే పిల్లలు వీరు అని చెప్పారు. అందరూ వెళ్తారు, అందరూ వెళ్తారు. మరి ఎవరిని ఎవరిని గుర్తు చేస్తారు? ఈరోజు భోగు స్పెషల్గా పెట్టించిన ఎవరి కోసం పెట్టించారో వారిని గుర్తు చేస్తారు. వారందరికీ కూడా హృదయపూర్వకమైన ఆశీర్వాదములు విశేషంగా వరదానం రూపంలో బాబా అందరికీ ఏదో ఒకటి ఇస్తూ ఉన్నారు. ఆత్మలు కూడా లోపల లోపల చాలా సంతోషిస్తూ ఉన్నారు. బాబా అన్నారు, చూడమ్మాయి, ఈ పిల్లల నిమిత్తంగా భోగు ఉంది, వారి వారిని గుర్తు చేస్తారు కదా, వారి నిమిత్తంగా మనం ఏం చేస్తాము? చేసే వారి యొక్క భాగ్యం కూడా భాగ్య అంటే భోగు పెట్టించిన వారి భాగ్యము తయారవుతుంది. ఎవరి కోసం భోగు పెట్టారో వాళ్ళ భాగ్యం కూడా తయారవుతుంది. బాబా చాలా మంచి విషయం వినిపించారు. నాకైతే ప్రపంచ విషయాల గురించే తెలియదు. బాబా అన్నారు, చూడమ్మాయి, ప్రపంచంలో ఎలాగైతే బ్యాంకులో వారు నేను వెళ్ళిపోయిన తర్వాత ఫలానా వారికి లభించాలి అని వీళ్ళు రాసిస్తారు కదా, నెక్స్ట్ ఎవరికి లభించాలి అని బ్యాంకులో వేస్తారు. సంగమ యుగంలో పిల్లలు ఎవరి పేరున చేస్తారో వారి భాగ్యం తయారవుతుంది. తర్వాత జన్మ కోసము, రాబోయే జన్మ కోసం కూడా ఆ ఆత్మకు ఆ భాగ్యం ద్వారా కొంచెం లభిస్తుంది. వారిది కూడా సఫలమవుతుంది భోగు పెట్టించడం వలన. బాబా ఈరోజు విశేషంగా కొంతమంది ఆత్మల భోగుంది. బాబా అందరినీ చాలా ప్రేమగా ఇమర్జి చేశారు. బాబా అన్నారు, మహారాష్ట్ర జోన్ అన్నయ్యలు అక్కయ్యలు వచ్చారు, బాబా చూస్తూ ఉన్నారు. బాబా పిల్లలందరికీ తమ వతనంలో ఇమర్జి చేస్తారు. ఇమర్జి చేసినప్పుడు ఎలా అనిపించిందంటే ఈరోజు వతనంలో ఫరిస్తాల సభ ఉన్నట్లుగా అనిపించింది. జనవరి మాసం ప్రారంభమైంది కదా, ఫరిస్తాగా అయ్యే విశేషమైన మాసము అని బాబా చెప్పారు. బాబా పిల్లల్ని ఆ ఫరిస్తా రూపంలోనే చూస్తూ ఉన్నారు. ఈ విధంగా చెప్పారు బాబా. విశేషంగా మహారాష్ట్ర ఇతర జోన్లు అన్నయ్యల అక్కయ్యలందరికీ హృదయపూర్వకమైన ప్రియస్మృతులు తెలియజేశారు. అందరికీ చాలా చాలా శుభాకాంక్షలు చెప్పారు. బాబా ప్రియస్మృతులు తీసుకొని కిందకు వచ్చేసాను. ఓం శాంతి.